ఆహార కల్తీపై శిక్షలేవి, నోటీసులతోటే సరి, కనీసం లైసెన్స్ కూడా రద్దు చేస్తలే. చట్ట ప్రకారం లక్షల్లో పెనాల్టీ, జైలు శిక్ష కూడా విధించేందుకు అవకాశం. మరి ఇది ఎవరు రద్దు చేయవలసింది? బీఆర్ఎస్ వాళ్ళు రద్దు చేయాలా? సిగ్గు అనిపించలేదు, మీ ప్రభుత్వం ఉన్నది కాదు, రద్దు చేయవలసింది మీరే కదా. మీరే పేపర్లలో రాసుకొచ్చుకుంటారు ఆహార కల్తీపై శిక్షలేవి అంటే revanth reddy గారు ఇవ్వాలి, లేకపోతే ఆరోగ్య శాఖ మంత్రి గారు మా దామోదర్ రాయ నరసింహ గారు చర్యలు తీసుకోవాలి. అంటే తీసుకుంటలేరనే కదా. అంటే వీళ్ళంతా శాతగాని మంత్రులు, శాతగాని ముఖ్యమంత్రి, నాకు కనుక మంత్రి పదవి ఇస్తే తెల్లారి వరకు ఇటువంటి ఉండే అని వివేక ఆలోచన. ఇట్లా ఎందుకు రాసుకొచ్చింది అన్నట్టు. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తలేరు కదా, మంత్రి పదవి ఇస్తలేరు కాబట్టి ఇటువంటి రాసుకొస్తారు రోజుకోటి ఆయన. ఇది దరిద్రమైన ప్రభుత్వం, మంత్రులు ఒక్కడు పని చేస్తలేడు, ఇంత కల్తీ అయిపోతున్నా కూడా నా కళ్ళకు కనబడతా అంటే నా కళ్ళకు కన్నీళ్ళు కారుతున్నాయి, ఈ మంత్రులు ఏమో చూసి చూడనట్టున్నారు, నాకు మంత్రి పదవి ఇస్తే ఈ గిన్నెలను శుభ్రంగా కడిగేస్తా, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఇడ్లీ ఫ్రెష్ వడ పెడతా అని రాసుకొచ్చిన. గిన్నెలు కూడా బాగానే దొరికినాయి ఎక్కడనో. ఎక్కడికి పంపించినావు రిపోర్టర్ను వివేక్ గారు? గచ్చిబౌలికి పంపించినావా? బాగానే పట్టుకొచ్చినావు. చట్ట ప్రకారం లక్షల్లో పెనాల్టీ, జైలు శిక్ష కూడా విధించే అవకాశం. గత 2 ఏళ్లలో 3000 మందికి పైగా నోటీసులు, ఒక్కరికి జైలు శిక్ష పడలే. పడనీయరు, ఆడికి పోతారు, వాళ్ళు 1,00,000 రూపాయలు తెచ్చుకుంటారు, జేబులో పెట్టుకుంటారు, రేపంచెలు శుభ్రంగా కడుగుర్రా అంటారు, బయట పడతారు. హోటళ్ళు, రెస్టారెంట్లు, ఆహార తయారీ కేంద్రాల్లో అధ్వాన పరిస్థితులు, నామమాత్రపు పెనాల్టీ వేసి వదిలేస్తున్న ఆఫీసర్లు. చెప్పలే. రాష్ట్రం మొత్తానికి ఒక్కటే టెస్టింగ్ ల్యాబ్, సరిపడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు లేరు. ఇదే అదనుగా రెచ్చిపోతున్న కల్తీ మాఫియా, చాయ్ నుంచి బిర్యానీ దాకా కల్తీనే, మొత్తం కల్తీనే, కల్తీ కల్తీ కల్తీ. మరి ఇక ఈ ఆఫీసర్లు కూడా లేడట, ఒక్కటే ల్యాబ్ టెస్టింగ్ ఉన్నదట. మనం పోయి పుసుకున్న ఒక ప్యారడైజ్లా బొద్దింక వచ్చింది, ఆ బిర్యానీ గలీజ్గా ఉన్నదని మనం ఒక ఫిర్యాదు చేసి వచ్చినాం అనుకో, ఈ ఒకటే ల్యాబ్ ఉన్నది కదా, ఆ టెస్ట్ అయ్యే వరకు ఎన్ని నెలలు పడుతుందో, ఆ లోపు వాడు అన్నీ సర్దుకుంటాడు, నీట్గా పెడతాడు వారం 10 రోజులు. ఇక ఆఫీసర్లు లేనే లేరట, సేఫ్టీ ఆఫీసర్లు లేనే లేరట. గాలికిడిచిపెట్టిండ్రు ప్రజల ఆరోగ్యాన్ని, గాలికిడిచిపెట్టిండ్రు. సేఫ్టీ ఆఫీసర్లు లేకపోతే ఎవరికి చెప్పుకోవాలి ఇప్పుడు మనం పోయి? ఇక ఇట్లున్నది, గతం కంటే అద్మానమే ఉన్నది, ఏం బాగుపడలే.